tollywood లో 2025 సంవత్సరంలో చిన్న సినిమాలే అయినా పెద్ద విజయాలు అందుకున్న మూవీస్ గురించి తెలుసుకుందాం. మొదటిగా sankrathikivasthunam. ఈ సినిమా 50 కోట్ల బడ్జెట్తో థియేటర్లకు వచ్చిన ఈ మూవీ venkatesh గారి కెరీర్లోనే బిగ్గెస్ట్ మూవీగా నిలిచి 250 కోట్ల కలెక్షన్ను సాధించింది. ఇక రెండవ సినిమాగా nagachaitanya Sai Pallavi కాంబినేషన్లో వచ్చిన మూవీ తండేల్. ఈ మూవీ nagachaitanya గారి ఖాతాలో మరో హిట్ తెచ్చిపెట్టింది. అలాగే మ్యాడ్కి సీక్వెల్గా వచ్చిన మ్యాడ్ 2 కూడా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. ఇక nani కాంబినేషన్లో వచ్చిన మూవీ హిట్ 3, ఇది కూడా మంచి విజయాన్ని సాధించింది. అలాగే సింగిల్ అంటూ వచ్చిన శ్రీ విష్ణు కూడా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకున్నారు. ఇక ఎవరూ ఊహించని విధంగా యానిమేటెడ్ మూవీగా వచ్చిన చిత్రం mahaavtarnarshima. ఈ సినిమా 40 కోట్లతో తీసిన ఏకంగా 320 కోట్ల కలెక్షన్ను రాబట్టింది. అలాగే తేజ సజ్జా మిరాయి అంటూ డిఫరెంట్ కథతో ముందుకు వచ్చి బ్లాక్ బాస్టర్ హిట్ అందుకున్నారు. అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా littleheartsతో పరిచయమైన మౌలి కూడా విజయాన్ని సాధించారు. ఈ సినిమా 2 కోట్ల బడ్జెట్తో తీసిన ఏకంగా 40 కోట్లు సాధించింది. ఈ సినిమా ఒక బెంచ్ మార్క్గా నిలిచింది. 2025లో వచ్చిన ఈ సినిమా అన్నింటికీ వందల కోట్ల బడ్జెట్ పెట్టలేదు. అలాగే ఒకరిద్దరు తప్ప పెద్ద హీరోలు లేరు. అయినా సరే ఈ సినిమాలన్నీ ప్రేక్షకుల గుండెల్లో స్థానాన్ని సంపాదించుకున్నాయి. అలాగే నిర్మాతలకు వందల కోట్ల లాభాలు తెచ్చిపెట్టాయి.